తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం బ్రాహ్మణ వీధిలో వెలిసి ఉన్న శ్రీ సీతారాముల దేవస్థానం నందు ఉగాది శ్రీరామనవమి పురస్కరించుకొని తెలుగు నూతన సంవత్సరాన్ని సందర్భంగా ఉగాది పచ్చడి ప్రసాదంతో ప్రారంభమై తొమ్మిది నుంచి పదిహేడు వరకు శ్రీరామునికి వసంత నవరాత్రులు విశేష పూజా కార్యక్రమాలు, ఉగాది రోజున సాయంత్రం హైదరాబాద్ వారిచే పంచాంగ శ్రవణం, తొమ్మిది రోజులు రోజుకో అలంకారంతో విశేష పూజలు జరుగుతుందని, శ్రీరామనవమి సందర్భంగా పదిహేడవ తేదీన జరుగు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం, సాయంత్రం గ్రామోత్సవం జరుగుతుందని తెలిపారు. భక్తులు కళ్యాణాన్ని తిలకించి అన్న ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కారంచేటి మల్లికార్జున శర్మ, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. sullurpetaలో బ్రాహ్మణ వీధి నందు వెలిసినటువంటి శ్రీ సీతారాముల దేవస్థానం నందు రేపు అనగా తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున దేవాలయంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని విశేష అలంకరణ మరియు ఉగాది పచ్చడి ప్రసాదాన్ని భక్తుల భక్తులకందరికీ వినియోగించడం జరుగుతుంది. తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు తొమ్మిది రోజులు కూడాను స్వామివారికి వసంత నవరాత్రుల కార్యక్రమాలు జరుపబడతాయి. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శ్రీరామనవమిని పురస్కరించుకొని ఉదయం తొమ్మిది గంటల నుంచి స్వామివారి కళ్యాణ కార్యక్రమాలు ఉంటాయి. మరియు కళ్యాణానంతరం స్వామివారి అన్నప్రసాద వినియోగం ఉంటుంది. భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క దర్శనాన్ని పొంది స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుచున్నాం. తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు తొమ్మిది రోజులు కూడాను స్వామివారికి వసంత నవరాత్రుల కార్యక్రమాలు జరుపబడతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. భరతనాట్యం, కూచిపూడి, కోలాట కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మరియు టీటీడీ వారి ద్వారా అన్నమాచార్య కీర్తనలు మరియు హరికథా కాలక్షేప కార్యక్రమాలు ఉంటాయి. పదిహేడు ఉదయాన్నే స్వామివారి కళ్యాణం వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. తదనంతరం స్వామివారి యొక్క అన్నప్రసాది వితరణ జరుగుతుంది. తదనంతరం సాయంత్రం ఆరు గంటలకి గ్రామోత్సవ కార్యక్రమం కూడా విశేషంగా అంగరంగ వైభవంగా గ్రామోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. భక్తులందరూ విచ్చేసి స్వామివారి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచు ఉభయదాతలందరూ కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఆ విశేష అలంకారాన్ని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుచు ధన్యవాదములు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.